ఇంకొక క్వశ్చన్ సార్ ఎన్టీఆర్ గారి గురించే. పెళ్ళికి ముందు ఎన్టీఆర్ వేరు, పెళ్లి తర్వాత ఎన్టీఆర్ వేరు. ఆయన అంటే ఒక భయంకరమైన శక్తి ఎన్టీఆర్ అంటే. ఆ ఎనర్జీ కానీ, ఆ యాక్టింగ్ లెవెల్స్ కానీ, లేకుంటే బయట మాట్లాడే విధానం కానీ, చాలా ఎనర్జీ పర్సను. సో అంత శక్తి ఉన్న మనిషిని కొంచెం కంట్రోల్ చేసి ఎక్కడ ఎలా ఉండాలో మౌల్డ్ చేసి ప్రణీత గారు వచ్చిన తర్వాత ఎన్టీఆర్ గారి కెరీర్ కానీ ఆమె కానీ చాలా సక్సెస్ఫుల్ వేలో ఉండడానికి ఆమె కూడా ఒక కారణం అని చెప్పి చెప్తుంటారు. వాళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉంటుంది?
నేను ఎప్పుడూ షూటింగ్లో ఉన్నప్పుడే ఆయనను కలవడం తప్ప ఎప్పుడూ నేను మ్యారేజ్కి ఒకసారి వెళ్ళినా, తర్వాత షూటింగ్లో ఉన్నప్పుడే కలవడం అంతే. ఇంక నేను ఏవో మార్చేది ఆటోమేటిక్ మారిపోతుంది బా. ఇప్పుడు పెళ్ళైన తర్వాత డెఫినెట్గా మనిషిలో చేంజెస్ వస్తాయి, ఎవరిలో అయినా వస్తాయి. అదే తనకి పర్టికులర్గా చెప్పాలి చేయాలని కాదు, ఏజ్ కూడా పెరుగుతుంటే అప్పుడు మరీ చిన్నోడు పెరిగే కొద్దీ కొద్దిగా మనకు కూడా తెలుస్తుంటుంది, కొద్దిగా అరే మనం ఇట్లుండవద్దు ఇట్లుండవద్దు అని కొన్ని ఆలోచనలు వస్తాయి. సో దానివల్ల కూడా మార్పులు వస్తాయి తప్ప ఒకరు పర్టికులర్ మార్చాలి అదేదని ఏం లేదు. మారాలనుకుంటే ఫస్ట్ మన మనసులో ఉండాలి అబ్బా. ఇప్పుడు వాళ్ళు మారుస్తారు వీళ్ళు మారుస్తారు అదేమి ఉండదు, మనకు కూడా ఉండాలి. అది మనకు కూడా ఉంటే అవతలలో మాట చెప్తే ఇవి రెండు కలుస్తాయి కాబట్టి మనం చేంజెస్ వస్తాయి.
నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను. చంద్రశేఖర్ ఫేవరెట్ హీరో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు చాలా చాలా ఇంటర్వ్యూలు చెప్పారు మీరు.
అంటే ఫేవరెట్ చాలామంది ఉన్నారు నాకు యాక్టర్స్. నేను ఎక్కువ తారక్తోని నేను అంటే కొద్దిగా క్లోజ్గా మూవ్ అవ్వగలను వేరే హీరోల కంటే.
తారక్. రాజమౌళి గారు బాహుబలి అంత పెద్ద హిట్ తర్వాత ఒక కాలేజీకి వెళ్ళారు. ఆ కాలేజీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక క్వశ్చన్ వచ్చింది, మీ ఫేవరెట్ హీరో ఎవరు అని చెప్పేసి స్టూడెంట్స్ అడిగారు. కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆ టైంలో ఆయన ఏ బాలీవుడ్ హీరో పేరు చెప్పినా ఓకే అంటారు, ఎందుకంటే అంత పెద్ద హిట్ కొట్టున్నారు. ఏ హాలీవుడ్ హీరో పేరు చెప్పినా ఆయన ఎవరు ఏమి క్వశ్చన్ చేయరు, ట్రోల్ చేయలేరు కూడా. బాహుబలి రేంజ్ అది. కానీ అంత పెద్ద సక్సెస్ కొట్టిన తర్వాత కూడా అదే వేదిక మీద మీ ఫేవరెట్ హీరో ఎవరంటే తారక్, ఎన్టీఆర్ఏ నా ఫేవరెట్ హీరో అని చెప్పి చెప్పారనమాట. అంత బాండింగ్ అయింది వాళ్ళిద్దరి మధ్య.
అంటే ఫస్ట్ సినిమా నుంచే ఇది ఉంది, మేబీ అదే ఉంటుంది. సో తను కూడా చిన్న పిల్లోళ్ళ వాళ్ళ ఇంట్లో అందరితో కలిసిపోతాడు కాబట్టి తెలియకుండా ఆ బాండింగ్ వచ్చేస్తుంది.
అసలు ఇద్దరు ఎలా ఉంటారు సార్ సెట్లో?
తను ప్రభాస్ అయినా అంతే. ప్రభాస్, తారక్ వీళ్ళు బాగా అంటే కలవడం, ఇంట్లలో కలవడం, అందరిలో కలిసిపోవడం ఇట్లాంటివి బాగుంది.
తారక ఇంకా అదే మా చిన్న వీళ్ళు కూడా చిన్న పిల్లోళ్ళే అన్నట్టే చూసిండ్రు స్టూడెంట్ నెంబర్ 1 నుంచి. మేబీ అది ఉంటుంది.
అండ్ ఇప్పుడు మీరు చేస్తున్న ప్రాజెక్ట్స్ ఏంటి సార్?
నేను ఇప్పుడు ఏం లేదు బా, అన్ని ఒకరు ఇద్దరు అడిగినరు కొత్త సినిమాలు, కొత్త వాళ్ళే, కొత్త హీరోలు అది ఇది అని. సరే మేబీ చేస్తా నెక్స్ట్ మంత్ అంతే. ఈ సీరియల్ జరుగుతున్నాయి నాయి. సీరియల్లో ఇప్పుడు జెమినీకి ఒకటి శివంగి అని, జీటీవీకి ఒకటి లక్ష్మీ నివాసం అని, మరి రంగుల రాటం ఈటీవీకి మల్లెమాల వాళ్ళది, ఇవి చేస్తున్నా. ఏమైనా అడపదడప సినిమాలు వస్తే అవి చేస్తున్నా. పెద్ద సినిమాలు అయితే ఏం లేవు.
ఓకే.
ఈ చిన్న వాళ్ళు వస్తే వాళ్ళు ఒక 4 రోజులు అడుగుతారు, చేస్తా. మళ్ళీ ఎప్పుడన్నా 2 రోజులు అడుగుతారు, చేస్తా. అట్లా.
రాజమౌళి గారితో అంటే మీకు ఒక ట్రావెలింగ్ ఉంది. సో దానివల్ల మీరు ఆయనకి నచ్చారు, ఆయన మీకు నచ్చారు. యాక్టింగ్ పరంగా మీకు ఒక అండర్స్టాండింగ్ ఉంది. సో మీరు ఆయన సినిమాల్లో కనిపిస్తున్నారు, ఓకే. బోయపాటి గారితో మీ అనుబంధం ఏంటి? ఆయన కూడా మ్యాక్సిమం ఆయన సినిమాల్లో మిమ్మల్ని ఉంచుకునేలా చూస్తుంటారు.
లేదు అంటే నేను బోయపాటి గారిది లెజెండ్ చేసిన,
లెజెండ్ చేశారు, అఖండ చేశారు.
అఖండలో ఒక చిన్న వేషము, ఇంకా మన ఇవే కొద్దిగా అంటే మధ్యలో ఒకటి శక్తి అనే సినిమా వచ్చింది కదా, అందులో చిన్న వేషం. అంటే చిన్న అంటే నేను నా ఫేస్ కూడా కరెక్ట్గా అనిపించదు, వస్తున్నాను చంపేస్తారు పోతాడు ఇక దమ్ము దమ్ము.
దమ్ము.
అయితే దాంట్లో ఏదో చిన్న అంటే నేను ఇట్లా ఇట్లా ఉంది చిన్నది నేను బోయపాటి గారు నేను వస్తా చేస్తా అన్న. అప్పుడు వేరే షూటింగ్లో ఉంటే నేను మళ్ళీ వచ్చి నైట్ అంతా చేసి వెళ్ళిన. సో ఏం శేఖర్ చిన్నది ఏమనుకోకు ఇట్లా ఇచ్చినాను మీరు ఉన్నారు కదా సార్ అందుకే వచ్చేసినాను. అట్లా లెజెండ్లో పిలిచిండ్రు. అట్లా దీంట్లో
అంటే మీరు వెళ్ళి ఎవరిని అవకాశాలు అడగరు. బోయపాటి గారు ఎలా గుర్తుపెట్టుకున్నారు మిమ్మల్ని?
ఆయన గుర్తుపెట్టుకుంటారు, అది ఆయనకి ఉంది కంపల్సరీ. ఇప్పుడు ఒక సినిమాలో అంటే నెక్స్ట్ సినిమా తీసేటప్పుడు పక్కా మైండ్లో ఉంటుంది. ఇప్పుడు నేను అఖండ 1లో చనిపోయాను కాబట్టి ఓకే, లేదంటే కంపల్సరీ సెకండ్ ఉండొచ్చు.
2లో కూడా ఉండేవారు.
అదే ఆయనకి ఉంటుంది. నేను సూటబుల్ అయితే పక్కా పెట్టుకుంటా.
అండ్ రాజమౌళి గారు మహేష్ బాబు గారు సినిమా చేస్తున్నారు, ఎస్ఎస్ఎంబి.
అవును,
రాలేదా? కాల్ రాలేదా?
నాకేం కాల్ రాలేదు, ఏం కాల్ రాలేదు
తెలుసా ఆ సినిమా గురించి ఏమన్నా మీకు? ఎలా ఉండబోతుంది?
నాకేం మస్తు. నేను ఇప్పుడు ఎప్పుడు కలవను నేను రాజమౌళి గారిని. మీరు చాలామంది అనుకుంటారు టచ్లో ఉంటారు, ఫోన్ చేసుకుంటారు. అసలు ఆయన నంబర్ కూడా నా దగ్గర ఉండదు.
అవునా?
ఆయన నంబరు ఉండదు నా దగ్గర.
ఎప్పుడు కలుసుకున్నదే లేదు అసలు. షూటింగ్ ఉంటే నాకు కబురు వస్తుంది పలానా డేట్లో. నేను ఆ డేట్ పోయినప్పుడు ఆయన ఉంటాడు కాబట్టి ఊరికే అంతే చూసుకుంటాం, హే అంటాం, ఓ సెకండ్ ఇచ్చుకుంటాం కదా. ఏదైనా సీన్ ఉంటే చెప్తారు, లేదంటే ఇక అటు ఇటు పోయినాక మళ్ళీ నా సీన్ వచ్చినప్పుడు అప్పుడు శేఖర్ ఇది ఇది సంగతి.
లాస్ట్ టైం ఎప్పుడు కలిసారు రాజమౌళి గారిని?
ఆర్ఆర్ఆర్ అప్పుడే.
షూటింగ్ అయిపోతే ఇప్పుడు దాకా కలవలేదా?
నీకు కలవలే ఇంకా.
కాల్ కూడా చేయలేదు?
లేదు, ఫోన్ నంబరే ఉండవు. నేను ఎప్పుడు కాదు, మాకు ముందు నుంచి అంతే, ఎప్పుడు హ్యాపీ బర్త్డే ఇట్లా అని మెసేజ్ పెట్టుడు కానీ ఏమి లేవు ముందు నుంచి అంతే, ఇప్పుడే కాదు అది కొత్త కాదు, అట్లాంటిది ఏం లేదు. మేబీ నా ప్లేస్లో ఉంటే వేరే వాళ్ళు ఏమో తెలియదు మరి ఎట్లుండేటోళ్ళు. నాకు అంత ఫ్రీడమ్ ఉంది, అంత ఫ్రీడమ్ ఇచ్చిండ్రు నాకు.